సన్నిధికి వచ్చి స్తుతి ఆరాధన చేయటం ద్వారా, ప్రభు సన్నిధికి వస్తే స్తుతి ఆరాధనలో నీ కన్నీరు కార్చుట ద్వారా, నీ కన్నీరు కార్చుట ద్వారా, నీ హృదయము దేవుని సన్నిధిలో ఏడవడము ద్వారా, నీ హృదయంలో దేవుని యొక్క పశ్చాత్తాపము రావడము ద్వారా, ఆ రోజు నోవాహు దినములలో భూమి ఎలాగైతే బలాత్కారముతో నిండబడినటువంటి ఆ భూమిని ఎలాగైతే నీళ్లతో దేవుడు తుడుపు పెట్టి తిరిగి నోవాహును దేవుడు ఎలాగైతే దీవించాడో, అదే రీతిగా ప్రభు సన్నిధికి వచ్చి ఆరాధన చేసి కన్నీరు కార్చుట ద్వారా మన జీవితం దేవునికి విధేయత కలిగినదిగా మార్చబడిపోతుంది. మన జీవితం దేవునికి విధేయత కలిగినదిగా మార్చబడిన తర్వాత దేవుడు మనల్ని దీవిస్తాడు. దేవునికి స్తోత్రం, ఆమేన్, హల్లెలూయా. ఎలాగ దీవిస్తాడు తెలుసా ప్రియ దేవుని సంగమా? ఆదికాండ గ్రంథం 8వ అధ్యాయంలో చూడండి ప్రియ, ఇక మీదట నేను భూమిని నాశనము చేయను, ఇక మీదట భూమి మీద.